ఎవరు పేరు మీద జరిపించమంటారు మా అన్నయ్య స్వామి మా అమ్మ కనక మహాలక్ష్మి పేరు మీద జరిపించండి అలాగేనమ్మా ఈ రోజు మీ పుట్టినరోజు అమ్మా దేవుడికి పూజలు మీ పేరు మీద జరిపించాలి గాని కనిపించిన దేవుళ్ల కనిపించే మీరే మాకు నిజమైన దేవుళ్ళు అందుకే మా అమ్మకి అన్నయ్యకి ఆయురారోగ్యాలు ప్రసాదించమని ఆ దేవతను కోరుకుంటున్నాను ఆశీర్వదించమయ్యా చిరంజీవ చిరంజీవి మన అన్నయ్య వాళ్ళు ఇంకో రెండు రోజులు ఉంటే బాగుండేది కదే ఎన్ని రోజులున్నా మనకు అలాగే అనిపిస్తుందిలేవే ఏంటి ఒక్కళ్ళు కూడా కనిపించట్లేదు ఏ పిక్చర్ కు షాపింగ్ కు వెళ్ళుంటారులే చూడండి సారీ మీకు చెప్పకుండా మీ బర్త్డే పార్టీ కూడా అరేంజ్ చేశాను నో అని చెప్పద్దు స్పెషల్ పార్టీ ఫర్ ది స్పెషల్ వన్స్ మంత్స్ ప్లీజ్ యాక్సెప్ట్ ఇట్ ఓ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ I'm right? Sorry, Andy. I'm Gita. Oh. Mm. <laughs> uh, better leg <like> next time. <laughs> Guys, this is a very special moment, and I take the privilege of making this moment more special. A hearty welcome to the most beautiful girls I have ever seen. కమాన్ యా ఇవాడ రేపు పిల్లలు కూడా తాగుతున్నారు పడుకునే అలవాటు ఇది మరి టూ మచ్ మీ బర్త్డే పార్టీలో మీరు లేకుండా తప్పేమీ లేదు మనం తెల్లవారులు తాగుతూ కూర్చొని వాళ్ళని వెయిట్ చేయమనడం చాలా బట్ స్మాల్ అడ్జస్ట్మెంట్ ఎదురు వస్తుందని చెప్పింది మీరు కాబట్టి మీరు మీ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు కనీసం మీరైనా కంపెనీ ఇవ్వడం ధర్మం అండి ఇది కరెక్ట్ ఓకేనే నువ్వు ఓకే బాయ్ బాయ్ గుడ్ నైట్ బాయ్ నువ్వు ఇలా ఖాళీగా కూర్చోడం ఏం బాగలేదు ఈ డ్రింక్ తీసుకోస్ ఇందులో విసికీ వెళ్ళారు వీళ్ళందరికీ కొంచెం ఎక్కువైంది మీరు వెళ్ళిపోండి ఓకే ఓకే మీరు నేను గీత గారు మీ కంపెనీ వాళ్ళు అంతేగా వన్ మినిట చూడండి గీత గారు మీ కంపెనీ ఇస్తున్నారు ఇంకా గొడవ చేయకండి

ీత నాకు నిద్ర వస్తుంది మనం హాస్టల్కి వెళ్ళిపోదాం నేను నా కాలేజ్ మేట్ని పెళ్లి చేసుకుంటాను డాడీ అదేం లేదు డాడీ బట్ ఐఎం ఎక్స్ట్రీమ్లీ సారీ నేను నా కాలేజ్ మేట్ తప్పు చేశాం భార్య భర్తల్లా సారీ ఐ సారీ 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 నేను కావాలని చేయలేదు నైట్ నువ్వు కళ్ళుదిరి పడిపోయి నన్ను పట్టుకున్నావు నేను డ్రింక్ కూడా తీసుకోలేదు బట్ నన్ను చాలా మత్తుగా హక్ చేసుకున్నావు తప్పు చేశాను దిద్దుకోలేను తప్పు చేశాను కాబట్టి నేను మా డాడీతో చెప్పాను పెళ్లి చేసుకుంటాను కూడా చెప్పాను ఓకే అన్నాడు వంచగేనం తెలియ నేను కావాలని చేసిన తప్పు కాదు ప్రమాణ సాక్షిగా చెప్తున్నాను నీకు నా మీద నమ్మకం ఉందా నీ చీటని కాదని నమ్ముతావుగా మనం పెళ్లి చేసుకుంటే జరిగిన తప్పు కిందకి రాదు ఓకేనా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎక్స్క్యూజ్ మీరు గీత మన విషయం వెంటనే సీతకు చెప్పాం జరిగిన దాని గురించి కాదు ఇన్ లవ్ అని చెప్తాం ఓకే మీరు బట్టలు మార్చుకొని రెడీ అవ్వండి నేను బయట వెయిట్ చేస్తుంటాను అవును మిమ్మల్ని రేపటి నుంచి గీతగా గుర్తుపట్టాలంటే ఎలా సీత హైహిల్స్ చెప్పులేసుకుంటుంది మామూలు వేసుకుంటాను మా ఇంట్లో ఒప్పుకోవడం కూడా జరిగింది నా హౌస్ సర్జన్ పూర్తయిన తర్వాత మీ అన్నయ్యతో మాట్లాడి మా ఇద్దరి పెళ్లి జరిపించే బాధ్యత మాత్రం మీదే సీత ఒకవేళ మా అన్నయ్య ఒప్పుకోకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను నువ్వు కూడా అంతేనా అమ్మ దంగరాజ్గా నిన్న కాక మొన్న సిటీకి వచ్చావు అప్పుడే ఎంత దూరం వెళ్ళిపోయావు దట్టు నాకు తెలియకుండా మన బర్త్డేకి ఇంత గ్రాండ్ గా పార్టీ ఇస్తున్నాడేంటవ్వ అని నిన్నే డౌట్ వచ్చింది ఎనీహౌ మీరేం చచ్చిపోనక్కర్లేదు మీ లవ్ సక్సెస్ చేసే బాధ్యత నాది అంతవరకు బుద్ధిగా చదువుకోండి తెల్లారింది గీతా వెరీ గుడ్ బాయ్ ఫ్రెండ్ కొట్టేశావే థ్యాంక్ యూ ఏది ఒకసారి నీ చెయ్యవు ఎందుకు చెయ్యవు చెప్తా నేను సర్టిఫికెట్ ఇస్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ నీ బాయ్ ఫ్రెండ్ ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అది తెలుసులే కానీ ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి ఆ కాబోయే బావగారు కదా కొంచెం ఆట పట్టిద్దామని సారీ తల్లి ఇక్కడ ఉన్నారా మీకోసం కాలేజ్ అంతా వెతుకుతున్నాం పదండి గీత నువ్వు ఫిజియాలజీ కదా క్షేమంగా హాస్టల్ కి తిరిగొస్తావు ఏ అనాటమిక్ ఏమైంది ఏమైందా నా కోల్ కోయడం చూస్తేనే కళ్ళు తిరుగుతాయి అసలే మనిషి డెడ్ బాడీ దాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి చూపిస్తూ ఉంటారు నాకు ఇప్పుడే వాంతి వచ్చేలా ఉంది సీత కష్టాలు సీత అన్నట్టు మనకి పీత కష్టాలు తప్పవే సీత జాగ్రత్త ప్రొఫెసర్ ముందు వామిటింగ్ ఫీలింగ్ వచ్చిందో మార్క్స్ కట్ చేసి ఇస్తారంట ఎనీవే ఆల్ ది బెస్ట్ బాయ్ బాయ్ దంటస్టైన్ ఈస్ అ పోర్షన్ ఆఫ్ ద డయస్ ట్రాక్ బిట్విన్ ద స్టర్ అండ్ ఆనర్ ఇంటస్టైన్ డిసైక్ చేసే చూడలేదు అని డాక్టర్ ఏం చేస్తాను ఐఎమ్ టెలింగ్ యూ నవ్ ఎవరైనా వాంటింగ్ చేసుకుంటే టు దిస్ మీరు అనాటమీ స్టూడెంట్ సీత వామిటింగ్ అవ్వకుండా మెడిసిన్ ఇస్తాను రండి తీసుకోండి ఫైవ్ మినిట్స్ ఇక్కడే రెస్ట్ తీసుకోండి కళ్ళు తిరగడం దగ్గరకి వెళ్తురు కానీ థ్యాంక్ యూ సిస్టర్ No. Dyna wyt. Diolch ఓకే డాడ్ పెళ్ళి ఎంబీబీఎస్ తర్వాత చేయండి బట్ తాంబూలాలు మాత్రం వెంటనే తీసుకోండి ఎందుకంటే గీత నేను ఆల్రెడీ భార్య భర్తలా కలిసిపోయాను కాబట్టి కలిసిపోవడం అంటే శోభనం కూడా చేసుకున్నాను డాడ్ ఇది సెకండ్ టైం ఏమైంది గీత గీతని కాదండి ఆర్ యూ సీరియస్

గీతకి పాపిష్టి మొక్క ఎలా చూపించాలి ఎలా చూపించాలి ఎలా చూపించాలి నేను అడిగితే నా కోసం తన ప్రాణాలే నడుస్తుంది అలాంటి గీతకు నేనే సమాధానం చెప్పాలి సమాధానం చెప్పాలి చెప్పాలి మీరు ఈ రూమ్ కి ఎందుకు వచ్చారండి నేను గదిలోకి టాయిలెట్ కోసం వచ్చాను గీత సరే సీత నువ్వు ఈ బెడ్ మీద పడుకొని ఉన్నావు ఇక్కడ ఎందుకున్నావని లేపాను నువ్వు మతిలో నన్ను పైకి లాక్కున్నావు ఏమైంది గీత అని అడిగాను సడన్ గా వాటేసుకున్నావు సరే ఫుడ్ బీవే కదా అని మళ్ళీ అసలు నువ్వు ఇక్కడ ఎందుకు డిసెక్షన్ క్లాస్ లో కళ్ళు తిరిగితే సిస్టర్ సిరప్ తాగి ఈ రూమ్ లో కూర్చున్నానండి అంటే అంతవరకే నాకు తెలుసు అండి మరి నన్నెందుకు వాటేస్తున్నావు గీత ఓ సారీ సీత నీ చెప్తున్నదంతా నాకు తెలియదండి తెలియకుండా నీకు అన్యాయం జరిగింది దట్టు నా మూలంగా జరిగింది నేనేం చేస్తే ఈ పాపం నాకు అంటకుండా పోతుంది లైఫ్ లో నీకు నా నా ఫేస్ చూపించగలనా దీనికి నా ఒకటే మార్గం ఐ హ్యావ్ టు చచ్చిపోతాను అసలు మీరిద్దరు కావాలి తప్ప నా కర్మ గుడ్ జరిగితే జరిగితేకోలేదండి అది సరే మరి మన ఇద్దరి విషయం గీతకి తెలిస్తే తట్టుకుంటుందంటావా అన్ఫార్చునేట్ గా జరిగింది కదండి చెప్పద్దు నీకు నా మీద అస్యం కలగడం లేదు కదా గీత సారీ సీత మీరు కావాలని చేసింది కాదు కదండి నీకు నిజంగా నా మీద కోపం లేదు కదా నన్ను నువ్వు అపార్థం చేసుకోవట్లేదుగా సారీ అయ్యో పొరపాటుగా జరిగిన దానికి మీరు మాత్రం ఏం చేస్తారీ అంతేనంటావా నేను ఎంతో టెన్షన్ పడిపోయాను సరే నేను బాత్రూంలో ఉంటాను నువ్వు బట్టలు వేసుకుని క్లాస్కి వెళ్ళు ఏ